Hello hi, welcome to my channel Attamma Cheti Vanta. Attamma Cheti Vantalo vegetable egg paratha ఎలా చేయాలో చూద్దామా ఫ్రెండ్స్. చూడండి, మరి ఉల్లిపాయ తరిగేసేసాను కదా, పచ్చిమిర్చి, క్యారెట్, ఉల్లగడ్డ అవి మూడు కలిపి బాగా వేగాలి ఫ్రెండ్స్. చూడండి, మంచిగా వేగిన తర్వాత తర్వాత ఇంకా కొంచెము మిరప్పొడి అది వేసేద్దాము. లైట్గా కొంచెం ఆయిల్ వేస్తే చాలు ఫ్రెండ్స్, బాగా అది సిమ్ములో వేగాలన్నమాట. చూడండి, మంచిగా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ వెజిటేబుల్ ఎగ్ పరాటా. టిఫిన్కి టిఫిన్ పొద్దున కానీ సాయంత్రం కానీ మంచిగా ఎప్పుడైనా చేసి తినవచ్చు, అది పిల్లలకి మంచిగా పెట్టొచ్చు. చూడండి, కొంచెం సాల్ట్ వేసాను కదా, సగం బాయిల్గా వేగింది ఫ్రెండ్స్, మరి మెత్తగా లేకుండా. కొంచెం పసుపు, కొంచెం మిరప్పొడి వేసేసాము కదా. ఇంకా అదంతా కలిపేసి మంచిగా నీటి నీట్గా తీసేసి చూడండి, గిన్నెలో వేసి ఒక కోడిగుడ్డు పగలగొట్టేసేసాను ఫ్రెండ్స్. అది మంచిగా కలిపేసి చాలా చాలా ఈజీ ఫ్రెండ్స్. ఇంకా పరాటాలో వేసి పరాటా చేసేసేదేను, చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చూస్తుంటేనే కలరు బాగుంది కదా. ఏం లేదు ఫ్రెండ్స్, అది చాలా చాలా ఈజీ మరి, సరేనా. ఇప్పుడు గోధుమ పిండి పరాఠా చేశాను ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ఆ పరాఠాలో అది వేసేద్దాం ఫ్రెండ్స్. ఆలు, క్యారెట్, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కోడిగుడ్డు ఫ్రెండ్స్, అంతేను. చూడండి, వేసేసి ఇంకా తర్వాత మంచిగా అది నీట్గా చేసుకొని, అది పక్కన పోతే మళ్ళీ ఊడిపోద్ది ఫ్రెండ్స్. అది పరాఠా మళ్ళీ పైన పరాఠా పెట్టాలి కదా, కాబట్టి మధ్యలోనే వేసి కొంచెం సైడ్ అంతా ఉండిచ్చాలి పరాఠాకి. పరాఠాకి పరాఠా తగలాలి కదా ఫ్రెండ్స్, కాబట్టి చూడండి అలా సర్దుకొని నీట్గా కొంచెమన్నా సైడు సైడు కూరలు ఖాళీగా ఉండాలన్నమాట. తర్వాత చూడండి, పరాఠా వేసేసాను కదా, వేసి ఇంకా రౌండ్గా ఒత్తేసి అంతే ఫ్రెండ్స్. ఒత్తేస్తే చాలా చాలా బాగుంటుంది. సెట్ అయిపోయింది కదా. ఇంకా వేసేద్దాం మళ్ళీ తవాలో. సిమ్ములో వేగాలి ఫ్రెండ్స్. అయితేను ఫాస్ట్గా వేగితే మరి కోడిగుడ్డు అంతా ఉడకాలి కదా లోపల, కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని సిమ్ములో ఉడకాలి, సిమ్ములోనే ఉండాలి. చూడండి, తిరగ తిప్పేస్తే ఎంత బాగా వేగిపోద్దో చూడండి, వేగింది కదా. అలా తిరిగి తిప్పి చేస్తా చూసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. మరి చూడండి ఎంత బాగా వేగిపోయిందో. అయిపోయింది ఫ్రెండ్స్ వెజిటేబులు ఎగ్గు పరాఠా వేడి వేడిగా చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒక్కటి తిన్నా చాలు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. మరి మరి చూద్దామా లోపల ఉడికిందో లేదో చూడండి. మరి బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. చూడండి, ఇంకా ముక్కలు చేసేద్దాం మరి, అలాగే తినలేము కదా కాబట్టి. కాలిపోతుంది ఫ్రెండ్స్, పోయినాటికి ముక్క చాలా బాగా కాలిపోతుంది, బాగా తీస్తానే కాలుతుంది కదా ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో మరి. చూడండి అలా అన్నమాట. ఇంకా ముక్కలు చేసి అలా పెట్టేస్తే పిల్లలు కూడా హ్యాపీ హ్యాపీగా తినేస్తారు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా ఉడికిపోయిందో లోపల, చూడండి ఎంత బాగుందో. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది ఫ్రెండ్స్ వెజిటేబుల్ ఎగ్ పరాఠా. సరేనా? మీకు కానీ ఈ వెజిటేబుల్ ఎగ్ పరాఠా చేయటం నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సరేనా? Okay friends, bye friends. ఇంకా ఇలాంటివి ఎన్నెన్నో చేసి చాలా చాలా రకాలు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. సరేనా? Okay friends, bye.